మనిషికి తెలిసింది పాపం చేయడం ఒకటే. పాపం చేయడమే తెలుసు తప్ప పాపం నుంచి బయటికి రావడం, పాపాన్ని తొలగించుకోవడం తెలియదు మనిషికి. అలాంటి మనిషిని రక్షించడానికి మళ్ళీ అన్ని ఫ్రీగా ఇచ్చిన దేవుడే, ఫ్రీగా ప్రేమించిన దేవుడే మళ్ళీ తన ప్రాణాన్ని పెట్టడానికి భూమి మీదకి వచ్చి మనిషి పాపాలన్నిటిని ఆయన మీద వేసుకొని మనిషి కొరకు ప్రాణాన్ని పెట్టి రక్తాన్ని కార్చి అలాగనే సమాధిలో మురిగిపోలేదు, మళ్ళా 3 రోజులకు లేచిండు. హల్లెలూయా. బ్రతికిన దేవుడు. నేను యేసుప్రభు నమ్ముకోక ముందు నాకు ఒక పాట బాగా ఇష్టం. దేవుడు అంటే నాకు బాగా భక్తి. నేను చిన్నప్పటి నుంచి బాగా భక్తిలో పెరిగిన. నా పూజలు ఎలా ఉంటదంటే, సోమవారం వస్తే హెమడాల రాజన్న, ప్రతిరోజు ఒక్క పొద్దుతో పూజలు నాయి. మంగళవారం ఎల్లమ్మ, బుధవారం సమ్మక్క, బేస్తారం సారమ్మ, శుక్రవారం యాక్షావులు, యాక్షాలు అంటే గురుగోలు మొక్కుతారు కదా, అది. శనివారం వస్తే రాముడు, ఆంజనేయుడు, వెంకటేశ్వర్లు, ఇలాంటి. మా ఆదివారం వస్తే ఈ గొల్ల దేవుళ్ళు అంటారు కదా, వీటిని అన్నిటిని ప్రతిరోజు ఒక్క పొద్దు చేసుకుంటా పూజలు చేసేటోడిని. ప్రతిరోజు ఒక్క పొద్దు. ఒక్క పొద్దు అంటే ఎప్పటిదాకా ఉంటారు? ఎప్పటిదాకా ఉంటారు? మీరు చేయలేదు ఎప్పుడు ఒక్క పొద్దు చేసిర్రా? ఎప్పటిదాకా ఉంటారు? గుడ్. 3 గంటల వరకే, 2-3 గంటల వరకు ఒక పొద్దు ఇస్తాం. ఒక పొద్దులు ఇడిచి ఆ తర్వాత అన్నం తినేటం. ఇలాగ ప్రతిరోజు అంత భక్తి చేస్తున్నప్పుడు నాకు ఒక పాట బాగా ఇష్టం అనిపించేది. మీకు తెలిసి ఉంటుంది, లే లే నిద్రలే అనే ఒక పాట ఉంటుంది. <laughs> లే లే నిద్రలే, లేపాలి పొద్దుగాల లేచి నేను పాడేది. నేనే ముందుగా లేచేది. నేను పొద్దుగాల చీకటితో లేచి నేను లేపేది, ఏది నన్ను కాపాడడానికి. <laughs> కానీ నన్ను ఏది కాపాడలే. చివరికి అవి కాపాడకపోగా, ఎవరు కాపాడకపోగా మంత్రాలు చేసిండ్రు మా ఇంటికి. నేను మా అబ్బాయికి ఒక్కనే కొడుకును కాబట్టి నన్ను తీసేయాలనుకున్నారు. అనుకని బాగా మంత్రాలు చేసిండ్రు. చాలా అవస్థలు పడ్డారు, చాలా డబ్బులు ఖర్చు పెట్టి నన్ను బాగు చేయించుకోవడానికి. ఇన్ని పూజలు చేసినా ఏది కాపాడుతుంది, ఏదొస్తలేదు. అన్ని అవస్థలు పడ్డా ఏదొస్తలేదు. మా అమ్మకు కోరలు పూనకం ఉంది. మా నాన్న పీరిమలు ఎత్తుకొని తిరుగుతాడు, ఆయనకు ఆ పూనకం. మా అమ్మమ్మకు సారమ్మ పూనకం, మా తాతకు కోరల్లి పూనకం. మా కుటుంబం అంతా పూనకాల కుటుంబమే. చాలా భయంకరమైన భక్తి.
ఇలాంటి కుటుంబంలో పుట్టినోడిని. కానీ మాకే మంత్రాలు, ఆ మంత్రాలు భయంకరంగా చేసి చాలా విచిత్రంగా చిత్రహింసలు పెట్టారు దయ్యాలతో, చాలా చిత్రహింస. అప్పుడు ఎవ్వరు కాపాడలేదు. మా అమ్మ పూనుకని చెప్పినా ఏం ప్రయోజనం? ఏమైతలేదు. మా నాన్న పూనుకని చెప్పినా ఏం ప్రయోజనం? ఏమైతలేదు. నేను మొక్కని దేవుడు, నేను తలవని దేవుడు, నేను నమ్మని దేవుడు ఒకరోజు నా దగ్గరకు వచ్చి నీకెవరు కావాలి అని అడిగాడు. నాకు సృష్టికర్త అయిన దేవుడు కావాలని. నిద్రలు కాదు, కలలు కాదు, నిజంగా. ఎందుకు ఆయన వచ్చిండానంటే, నేను ఈ అవస్థతో బాగా బాధపడతాను, అన్నం తింటలేను, నీళ్ళు తాగబుద్ధి అయితే అన్నం తినబుద్ధి అయితే సన్నగా అయిపోయినా, కట్టెపుల్లలాగా, గడ్డి పూసలాగా టైపులు అయిపోయినా, నాకు అర్థమవుతుంది ఇక నేను చచ్చిపోతా అని. ఎవరిది వాళ్ళకి అర్థమవుతుంది కదా, నాకు అర్థమవుతుంది నేను చచ్చిపోతా అని. అలా నేను అవస్థ పడబట్టి 3 సంవత్సరాలు అన్నం లేకుండా, నీళ్లు లేకుండా, చాలా భయంకరమైన పరిస్థితి. ఎలా ఉండేదనంటే, నేను ఇలాగా ఇలాగ కూర్చున్నాను అనుకో, నా చుట్టూ గజ్జల చప్పుడుతో డ్యాన్స్ చేసుకుంటా, గజ్జలు కట్టుకుని డ్యాన్స్ చేస్తారు కదా డప్పులు కొట్టేటోళ్ళు, అగాలగా నా చుట్టూ ఎగిరినట్టుగా సౌండ్ వినపడేది నాకు. నిద్రలా కాదు, నిజంగానే. వెనక నుంచి లేదో గుంపు నా వెనకాల నడుచుకుంటూ వచ్చినట్టుగా వచ్చి నన్ను పిలిచేది పేరు పెట్టి. ముందు ఎవరో ఉన్నట్టుగా నా పేరు పెట్టి పిలిచేది. నేను రోడ్డు మీద ఉంటే ఆగు ఆగు నేను కూడా వస్తాను నీతోని, ఒక్కడే పోతాను అని పిలిచేది. ఎట్లుంటది అట్లయితే? ఇది కల కాదు, నిద్రపోయినాక జరిగేది కాదు, కళ్ళు తెరిచి చూస్తుంటే జరిగేది. అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో ఇక నాకు బ్రతకడానికంటే చావడమే మంచి అనిపించింది. నైట్లో పడుకుని ఉన్నాక ఇలాగ మంచాల పడుకుంటప్పుడు నేను ఒక్కనే, నేను పడుకొని కళ్ళు మూస్తే నా ప్రక్కన ఇంకో మనిషి ఉన్నట్టు నాకు తగులుతారు. చేయి కదిలిద్దామన్నా భయమయ్యేది, ఎవరున్నారు అని. కళ్ళు తెరిచి చూస్తే ఎవరు ఉండరు, కళ్ళు మూస్తే మనిషిలాగా తగులుతుంది. ఏముంది ఇప్పుడు ఎవరితోనా నేను నీలాగా అని చెప్పుకుంటే ఏమంటారు?
మంచి ఆరోగ్యంగా ఉన్నాడు అంటారా? మెంటల్ లేసింది అంటారు. వెనకాల జరిగేది ఎవరికి తెలియదు. మెంటల్ వచ్చింది, పిచ్చి లేసింది, ఎట్టెట్టనో మాట్లాడుతాండు, ఏదో వచ్చింది అంటాడు కదా. కొంతమంది ఆ చచ్చిపోయే మూమెంట్లో చెప్తారు కదా, వాళ్ళు వచ్చి పిలుతారు నన్ను, వీళ్ళు వచ్చి పిలుతాను అంటే కాలు తప్పింది అంటారు కదా, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతాండు అని అంటారు అన్నమాట. అప్పుడు నన్ను కూడా అలాగే అనుకునే పరిస్థితి. నేను ఎవరికి చెప్పుకోవాలి? ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి. చెప్పుకుంటే పిచ్చోడు అంటారు. దీన్నే మనోవేదన అంటారు, మానసిక రోగం అంటారు. ఎవరికి చెప్పుకోలేం. చెప్పుకుంటే పరువు పోతుంది, పిచ్చోడు అంటారు, మెంటల్ వచ్చింది అంటారు. ఎవరు లెక్క చేయరు, పట్టించుకోరు, దగ్గర రానివ్వరు, మన దగ్గరికి ఎవరు రారు. ఎందుకనంటే మెంటల్. సో ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి పరిస్థితుల్లో నేను భక్తిలోనికి రాకముందు నాకు బాగా కమ్యూనిస్ట్ సిద్ధాంతం అంటే ఇష్టం. ఎర్ర జెండాలు తెలుసు కదా, ఎర్ర జెండాలు అంటే నాకు బాగా ఇష్టం. మా వాతావరణం అంతా అదే. మా ఊరు ఎక్కడో కాదు, నల్లబెల్లి మండలం ఉంది కదా, ఆ ప్రక్కన రుద్రగూడెమే మాది, నర్సంపేట అవతల ఆ ఊరు మాదే. అక్కడ కమ్యూనిస్ట్ బాగా, ఎర్ర జెండా అంటేనే బాగా. ఇప్పుడు కొద్దిగా మారింది కానీ నా చిన్నతనంలో కమ్యూనిస్ట్ మొత్తం ఎర్ర జెండా, వంకర తెలుసు కదా, అంత వంకర పార్టీ మాది. వంకర ఏం చెప్తే అదే మేము చేసేది. ఆ వంకర అంటే దేవుణ్ణన్నా అభిమానిస్తామో, ప్రేమిస్తామో, గౌరవిస్తామో లేదో కానీ వంకరని మాత్రం దేవుడి కంటే ఎక్కువ గౌరవిస్తాం. అంత ఉన్న స్థితి అన్నమాట. అప్పుడు నా మైండ్ ఎలా ఉండేదంటే, దేవుడు లేడు, దయ్యం లేదు, అంతా మనమే దేవుడు, మనమే దయ్యం. ఆ కండిషన్లోంచి నేను దేవుడు ఉన్నాడని నమ్మిన. నేను దేవుడు ఉన్నాడని నమ్మిన తర్వాత నేను అనుభవించే వాతావరణం ఇదే. ఇప్పుడు చావాలా బ్రతకాలా అర్థం కాని పరిస్థితి. ఎవరికైనా చెప్తే మెంటల్ అంటారు. ఒక రోజు ఇంకా నేను ఎట్లా చచ్చిపోతా, ఈ చచ్చిపోయే ముందు ఈ దేవుడు అనేది మొక్కాలి, అసలు దేవుడు ఉన్నా లేదా ఒకసారి ఆలోచన చేద్దామని సాయంత్రం 7 గంటల టైంలో నేను ఇలాగ మంచంలో పడుకొని, మా అమ్మ నాన్న ఇట్లా కింద కూర్చొని అన్నం తింటారు, నేను మంచంలో ఇలా పడుకున్నా, బాగా ఆలోచన చేస్తున్నా, చచ్చిపోతాను ఇక నేను, వీళ్ళు బాగా డబ్బులు ఖర్చు పెడతారు, కనీసం నేను చచ్చిపోయినా వాళ్ళన్నా మంచిగా బతకాలి కదా, ఉన్న డబ్బు నాకే ఓడగొట్టి అప్పులు చేసి నాకే పెడితే రేపు వాళ్ళు ఎలా బ్రతకాలి మళ్ళా. కాబట్టి నేను ఆలోచించుకుంటాను, ఇక నాకు మంచిగానే ఉంది, నాకేం కాలేదు, ఏం నేను ఆరోగ్యంగానే ఉన్నా, నా ప్రాబ్లం అంతా పోయింది, ఇక నన్ను ఎక్కడ తీసుకుపోవద్దు, ఎక్కడ బాగు చేయించవద్దు, ఎవరిని తీసుకురావద్దు కదా, వాళ్ళని వీళ్ళ మంత్రాలను పిలిచి బాగు చేయించుకుంటాం కదా, ఇవన్నీ చేయొద్దు అని చెప్పడానికి నేను ప్లాన్ చేస్తున్నా. మనసులో నేను నాకు నేనే ఆలోచించుకుంటాను, ఎట్లా చచ్చేటోని చచ్చిపోతా, వీళ్ళ దానికి డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టేయాలి, నేను చచ్చిపోయినాక వాళ్ళైనా కొద్దిగా మంచిగా బ్రతకాలని నేను బాధతో అలాగ ఆలోచిస్తూ ఆలోచిస్తూ, అసలు దేవుడే లేడు, దేవుడు అంటే ఇవన్నీ జరుగుతాంటే ఎందుకు చూసుకుంటుంటాడు? మనం ఒంటరిగా పుట్టినాం, ఒంటరిగానే పోతాం. దేవుడైనా మనమే, దయ్యమైనా మనమే. దేవుడు లేడు, దయ్యం లేదు. అసలు దేవుడు అంటాడు అసలు అంత అబద్ధము. ఒకవేళ దేవుడు అనేటోడే ఉంటే నాకు ఇంత అవస్థ జరుగుతా అంటే దేవుని కళ్ళు కనపడతలేవా? దేవుడు చూస్తలేడా? బాగు చేయొద్దా? నేను ఇన్ని పూజలు చేస్తున్నా, ఈ పూజలన్నీ ఎక్కడ పోయినాయి? ఈ దేవుళ్ళందరూ ఏడ పోయినరు అని నాకు నేనే మనసులో ఆలోచిస్తూ బాధపడుతూ కష్టాల్లో ఉన్న వాళ్ళు ఆలోచించుకుంటే ఏమైతుంది? కళ్ళ నీళ్లు గారిపోతాయి. అలాగా మంచాలు పడుతూ నాకు నేనే ఇలా ఏడుస్తా ఉన్నాను. రెండు కళ్ళ పండి ఇలాగ చెవులు నిండి కారిపోతాను నీళ్ళు. తుడుచుకోవడానికి కూడా ఛాయిస్ ఇస్తలేవు అవి. అంత వేదనతో నేను అలా ఆలోచిస్తూ చివరికి ఒక ఆలోచనకు వచ్చిన, సరే నేను వీళ్ళకి ఇది చెప్తా, కానీ దేవుడి సంగతి ఏంది? అసలు దేవుడు ఉన్నాడా లేదా? మొదటిలాగా నేను దేవుడు లేడు అనే స్థాయిలో ఉండి ఎట్లా చచ్చిపోతాను కాబట్టి నేను బ్రతికున్న 4 రోజులు దేవుడు లేడు, దయ్యం లేదని అందరికీ చెప్పి చచ్చిపోతా. ఒకవేళ నిజంగా దేవుడు అనేటోడు ఉంటే ఆ దేవుడు ఎవరో ఆ దేవుడు ఈ రాత్రి నాకు కనబడి నాతో మాట్లాడి నన్ను బాగు చేస్తే చచ్చిపోయేదాకా ఆయనే దేవుడు అని ఆయన కొరకే చెప్తా అని నేను అలాగ ఆలోచిస్తూ మనిషిని పిలిచినట్టుగా పిలుస్తున్నా. మనసులోనే, నోరు తెరిచి గట్టే కాదు, మనసులోనే పిలుస్తున్నా, దేవుడా నువ్వు ఉన్నావా? నిజంగా నువ్వు దేవుడు అనేటువంటి ఉంటే నీ పేరేంది? నువ్వు ఎలా ఉంటావు? నువ్వు నాకు కనబడాలే, నాతో మాట్లాడాలే, నీ పేరు చెప్పాలే, నన్ను బాగు చేయాలి. అట్లయితే నువ్వే దేవునివని నేను చచ్చిపోయేదాకా చెప్పి చచ్చిపోతా. ఒకవేళ నువ్వు కనబడలేదంటే దేవుడు అనేది అబద్ధం. ఇక దేవుడు అనేటోడు లేడు, దేవుడు లేడు, దయ్యం లేదు. నేను నమ్మిన ఆ సిద్ధాంత ప్రకారం నేనే దేవుణ్ణి, నేనే దయ్యాన్ని. నువ్వు ఉన్నావా? ఉంటే నాకు కనబడు అని నేను మనసులోనే మాట్లాడతాను, పిలుస్తాను, నువ్వు రా అని. నిద్రపోయి కాదు, మెలకతానండి. అప్పుడు ఆయన వచ్చింది. నేను అలాగ కళ్ళు తెరిచి చూస్తూనే ఉన్నా. ఇంటి పై కప్పు అంత దూరంలోకి వచ్చి అలాగ ఆగి పైనుంచి తెల్లటి బట్టలతోని దగదగ మెరిసిపోతూ తెల్లని మబ్బులలాగా వెలుగుతూ ఆయన అలాగా దిగొస్తుంటే నేను అలా చూస్తున్నా.
ఇంటి పైకప్పు అంత దూరంలో ఆగిండు. ఆయన వస్తుంటే ఆ తెలుపులో మొత్తం మా ఇల్లు మొత్తం మాయమైపోయింది. మొత్తం తెల్లగా అయిపోయింది. గోడలు కనపడతలేవు, మా అమ్మ కనపడతలేడు, మా నాన్న కనపడతలేడు. మొత్తం తెల్లగా అయిపోయింది. వాతావరణం అంతా మబ్బులు మేఘాలు కమ్మినట్టు అయిపోయింది తెల్లగా. అయినా నేను మాత్రమే కనబడుతున్నా. అప్పుడు ఆయన దగ్గరకు వచ్చి అంత దూరం లాగి, నీకెవరు కావాలి బాబు అని అన్నాడు. అప్పుడు నేనన్నా, నాకు దేవుడు కావాలి అని చెప్పాను. అప్పుడు ఆయన అన్నాడు, ఏ దేవుడు కావాలి? నాకు అర్థం కాలేదు, ఏ దేవుడు అనాలి నేను, చాలా ఉన్నాయి కదా, ఏది అనాలే అని నేను ఆలోచిస్తుంటే మళ్ళీ ఆయనే నన్ను అడిగిండు, నీకు ప్రపంచం అంతటిని సృష్టించిన దేవుడు కావాలా, ప్రపంచం తయారు చేసుకున్న దేవుడు కావాలా అని అడిగిండు. రెండు పదాలకు తేడా తెలిసిందా? ప్రపంచం అంతటిని సృష్టించిన దేవుడు కావాలా, లేక ప్రపంచమే తయారు చేసుకున్న దేవుడు కావాలా? నాకు అర్థం కాలే, ఎందుకంటే మనది మొద్దు మెదడు కదా, అర్థం కావు తొందరగా. కాసేపు అలాగ ఆలోచించి నాకు తెలియకుండానే నాకు ప్రపంచం తయారు చేసుకున్న దేవుడు వద్దు, ప్రపంచాన్ని సృష్టించిన దేవుడు కావాలని. అప్పుడు ఆయన అన్నాడు, నిజంగానా అంటే నిజంగా. ఒకవేళ ఆ దేవుడే నీకు తెలిస్తే నువ్వేం చేస్తావు అన్న. తెలవడం కాదు, ఆయన పేరు చెప్పాలి, ఆయన నాకు కనబడాలి, నాతో మాట్లాడాలి, నన్ను బాగు చేయాలి, అట్లయితే ఆయన దేవుడు, లేకపోతే కాదన్న. ఒకవేళ అట్లా చేస్తే ఏం చేస్తాను? నేను బ్రతికున్నంతకాలం చచ్చిపోయేదాకా ఆయనే దేవుడు అని ఆయన పేరే చెప్తాను. హల్లెలూయా. అప్పుడు ఆయన అన్నాడు, నిజంగానా? నిజంగా అలాగే చేస్తావా? నిజంగా చేస్తా. అయితే నువ్వు కోరినట్టుగా ప్రపంచాన్ని సృష్టించిన ఆ సృష్టికర్త అయిన దేవుని నేనే అన్నాడు. హల్లెలూయా. అని ఇక నాకు ఏం అడగాలో అర్థమైతలేదు ఇక అని, నా పేరు యేసు ప్రభు, నేను ప్రపంచాన్ని సృష్టించిన దేవుణ్ణి, నువ్వు నిజంగా నన్ను నమ్ము, నన్ను నమ్మితే నువ్వు చావవు, నువ్వు బ్రతుకుతావు అన్నాడు. మాయమైంది. హల్లెలూయా. సో ప్రియ దేవునిలారా, 3 సంవత్సరాల నుంచి మంత్రగాళ్ళ చుట్టూ తిరిగి అవస్థలు పడి బాగు చేయించుకోవడానికి లక్షల లక్షల డబ్బులు ఖర్చులు పెట్టి అవస్థలు పడినటువంటి, ప్రాణాలు కాపాడుకోలేనటువంటి పరిస్థితుల నుంచి వెళ్ళి ఆ రాత్రే యేసే ప్రభు దేవుడే అని నమ్మి హృదయంలోనికి ఆయనను చేర్చుకున్నా. కానీ పూర్తిగా నమ్మలే, ఎందుకంటే నాకు ఎట్లా నమ్మాలో తెలియదు కదా. మా ఊళ్ళో చర్చి లేదు, నాకు పాస్టర్ అంటే తెలియదు, చర్చ్ అంటే తెలియదు, బైబిల్ అంటే తెలియదు, వాక్యం అంటే తెలియదు, ప్రార్థన అంటే తెలియదు. ఏం తెలియకుండా ఎట్లా నమ్ముతా పూర్తిగా?
కానీ నమ్మి నమ్మనట్టుగా మాత్రం ప్రభా నువ్వు దేవుడు అని చెప్పినావు కదా, నన్ను బాగు చేయనుకుంటాను రోజు. అదే సమయంలో పూజలు మాత్రం బంద్ చేయలే, పూజలు నడుతూనే ఉన్నాయి. అండ్ మా పూజకు ఒక రూమే ఉంటుంది చిన్నవాడిది. ఆ రూమ్ లో ఈయన బొమ్మ ఎట్లుంటే తెలియదు కదా నాకు, ఈయన ఫోటో ఎట్లుంటే తెలియదు కాబట్టి గోడకు ఒక ప్లేస్ను కేటాయించి దాన్ని గీత గీసి పెట్టిన, ఇది నాతో మాట్లాడిన యేసుప్రభు దేవుడు అని. హల్లెలూయా. అన్నిటికీ ఊదు పుల్లలు పుట్టిస్తూ ఈ ఈ ఈ గీత కాడికి వచ్చి ఊదు పుల్ల పెట్టేది, డబ్బా లెక్క గీత గీస్తే. అన్ని కొబ్బరికాయలు కొట్టుకుంటూ వచ్చి ఈడికి వచ్చి ఒక కొబ్బరికాయ కొట్టేది. అన్నిటికీ గంట కొట్టుకుంటూ వచ్చి ఈడికి వచ్చి ఒక గంట కొట్టేది. ఎందుకు తెలుసా, నేను ఏమనుకున్నానంటే ఈయన కొత్తగా నేర్చిన దేవుడు. మనకు నేర్పించేటి అవే కదా, మనం నేర్చుకునేటి అవే. ఏదైనా కొత్త పేరు వినపడ్డదంటే కొత్త దేవుడు కొత్తగా నేర్చింది అంటాం. నాకు అదే ఆలోచన వచ్చేసి ఈయన ఎక్కడ కొత్తగా నేర్చిన దేవుడు ఉన్నట్టున్నది కాబట్టి ఈయన గుడి ఎక్కడో తెలుసుకోవాలి, ఈయన గుడికి నేను పోవాలి, ఎంటుకలు ఇయ్యాలి, బడుగుని చేయించుకోవాలి అని అలా చాలా ఆతృత పడేది. కానీ నాకు దొరకలే, ఎక్కడ నేర్చిందో తెలుస్తలేదు, ఎవరు చెప్తలేరు. అలాగ కొద్ది కాలం అలా పూజలు నడిచినాయి. కానీ దేవుడు నాకు కనబడిన ఆ రాత్రి నుంచి వెళ్ళి 15 రోజులు నేను లెక్క పెట్టుకున్నా ఎన్ని రోజులు బాగుపడుతున్నాని. 15 రోజుల వరకు 3 సంవత్సరాల నుంచి అవస్థ పడిన మంత్రశక్తుల ఆ అవస్థ నుంచి వెళ్ళి 15 రోజుల్లోనే బాగుపడ్డా. హల్లెలూయా. ఇది దేవుని ప్రేమ అంటే. ఆయనకు నేను ఏం చేయలే, ఆయన నన్ను ఏం చేయమని అడగలే, కానీ అన్నిటికీ చేసినట్టు ఆయన చేసిన అంతే. అన్ని బొమ్మలకు కొబ్బరికాయ కొట్టినట్టుగా దీనికి కొబ్బరికాయ కొట్టిన, అన్ని బొమ్మలకు ఊదు పుల్లలు పెట్టినట్టుగా దీనికి ఊదు పుల్లలు పెట్టిన, అన్ని బొమ్మలకు ఇట్లా మొక్కి దండం పెట్టి ఇట్లా చెంపలేసుకున్నట్టు ఈడికి కూడా వచ్చి దండం పెట్టి చెంపలేసుకున్నా, అన్నిటికీ గంట కొట్టినట్టుగా ఈడికి వచ్చి గంట కొట్టినా, అన్ని అంతకు మించి ఇంకేం చేయలే. అది కూడా ఆయన నన్ను చేయమని చెప్పలేదు. అది దేవుని ప్రేమ అంటే. నిజంగా ఆయన ఎట్లుంటాడో, ఆయన కొరకు నేను ఎట్లుండాలో నాకు అర్థం కాని పరిస్థితి. ఎలా మొక్కాలో తెలియదు, ఎలా ప్రార్థన చేయాలో తెలియదు, ఏం తెలియకపోయినా 15 రోజుల్లోనే బాగు చేసిన దేవుడు అంటే ఇది ప్రేమ కాదా? ఆయన నా దగ్గర ఏం ఆశించి చేసి ఉంటాడు? సత్య నా సావు నేను చేసిన ఆయనకే అవసరమా అంటే ఆయనకు అవసరమే. ఎందుకనంటే ఆయన పుట్టించిన మనిషిని కాబట్టి. అందుకే దేవుడు మనకు అన్ని ఇస్తాడు, అందుకే దేవుడు మనకు ఆరోగ్యాన్ని ఇస్తాడు. కానీ మనం ఏం చేస్తున్నాం?